మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఎల్లప్పుడూ దక్షిణం వైపు ఉండకూడదు. మీకు తెలుసా? ఒకసారి రవి అనే అబ్బాయి తన ఇంట్లో ఒక చిన్న పూజా మందిరం కట్టించాడు. భక్తితో ఒక అందమైన గణపతి విగ్రహం కొనుక్కొని పెట్టాడు. కాని రవికి వాస్తుశాస్త్రం గురించి పెద్దగా తెలియదు. ఆ విగ్రహాన్ని దక్షిణం వైపు ముఖం ఉండేలా పెట్టేశాడు. ఆ రోజునుంచి ఇంట్లో క్రమంగా అశాంతి మొదలైంది. పనుల్లో ఆటంకాలు, ఇంట్లో తగవులు, ఆరోగ్య సమస్యలు కూడా రావడం ప్రారంభమయ్యాయి. రవి చాలా ఆలోచించినా కారణం అర్థం కాలేదు. ఒకరోజు వారి ఇంటికి వచ్చిన పండితులు విగ్రహం చూసి చెప్పారు, రవి, గణపతి ముఖం ఎప్పుడూ దక్షిణం వైపు ఉండకూడదు. దక్షిణమంటే యమదిక్కు. అక్కడ గణపతిని ఉంచితే శుభఫలాలు తగ్గిపోతాయి. గణపతిని ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. అప్పుడు ఆయన ఆశీర్వాదం, ప్రసాదం, ఐశ్వర్యం మనకు లభిస్తాయి. రవి వెంటనే విగ్రహాన్ని ఉత్తరం వైపు మార్చిపెట్టాడు. కొద్దిరోజుల్లోనే ఇంట్లో మళ్లీ ఆనందం, సౌఖ్యం, ఆరోగ్యం తిరిగివచ్చాయి. ఆ రోజునుంచి రవి ఎప్పుడూ గుర్తుపెట్టుకున్నాడు, వినాయకుడి విగ్రహం ఇంట్లో ఎప్పుడూ దక్షిణం వైపు ఉండకూడదు.